Hi friends, welcome to my channel అండి. ఇది ఏంటి అంటే బొంబాయి రవ్వతో మనం స్వీట్ చేయొచ్చండి. అది ఎలా అంటే చూసుకుందాము. మనకు సడన్లో ఎవరైనా ఇంటికి వచ్చినప్పుడు మనకు అప్పటికప్పుడు స్వీట్ బయట దూరం ఉంది, ఇంట్లోనే చేసుకోవాలి అనుకునే వాళ్ళకి ఇది చాలా ఈజీగా సింపుల్గా ఇంట్లోనే చేసుకోవచ్చు అనమాట. ఫస్ట్ ఏం చేయాలంటే ఒక ప్యాన్ తీసుకొని ఒక కొద్దిగా దానికి ఒక గ్లాస్ బొంబాయి రవ్వకి తగినంత నెయ్యి వేసి బాగా ఫ్రై చేయాలండి. చూడండి, బాగా ఫ్రై అయిన తర్వాత మనకి లైట్గా బొంబాయి రవ్వ కొంచెం కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయాలి. ఒక గ్లాస్ బొంబాయి రవ్వకి ఒక గ్లాస్ మిల్క్ అనమాట. నేనైతే 1.5 గ్లాస్ మిల్క్ వేసానండి. ఒక గ్లాస్ బొంబాయి రవ్వకి 1.5 గ్లాస్ మిల్క్ వేసేసి బాగా దగ్గర వచ్చేంత వరకు బాగా కలపాలి. కలిపిన తర్వాత అది చల్లారేంత వరకు వెయిట్ చేయాలి. మనకేమైనా గట్టిగా అనిపిస్తే కొంచెం మళ్ళీ మిల్క్ అయినా యాడ్ చేసుకోవచ్చు అనమాట. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో, అది మనకు లైట్గా కలర్ చేంజ్ అవుతుందన్నమాట. ఆ కలర్ చేంజ్ అయ్యేంత వరకు పాలన్నీ బాగా దగ్గరకు వచ్చేంత వరకు కలిపి పక్కన పెట్టేసుకోవాలి. ఇది బాగా చల్లారనివ్వాలన్నమాట. ఇది ఎంత బాగా చల్లారితే మనకి చల్లారితేనే మనము ఏదైనా చేసుకోవచ్చు. అంతలోపు అది చల్లారేలోపు మనం పాకానికి రెడీ చేసుకుందామండి. ఒక గిన్నెలో ఒక గ్లాస్, మనం ఒక గ్లాస్ బొంబాయి రవ్వ తీసుకున్నాం కదా, ఒక glass sugar, 1 glass 1.5 glass water తీసుకున్నామండి. అది బాగా మరగనివ్వాలి. మనకి గులాబ్ జామ్ పాకం పట్టుకుంటాం కదా, అలా పట్టుకోవాలి. అది మరిగేలోపు మనం బొంబాయి రవ్వ చూడండి, అలా వీడియోలో చూపిస్తున్నాను కదా, అలా బాగా నాదాలన్నమాట. అది ఎంత బాగా నాదితే అంత మనకి ఆయిల్లో వేసినప్పుడు విరిగిపోకుండా ఉంటాయన్నమాట. చూడండి ఒకసారి వీడియోలో చూపిస్తున్నట్టు అలా చేసిన తర్వాత మనము ఏ షేప్ అయినా చేసుకోవచ్చు అండి. రౌండ్ చేసుకోవచ్చు, ట్రయాంగిల్ చేసుకోవచ్చు, దిల్ షేప్ చేసుకోవచ్చు. ఎన్ని షేప్స్ అయినా మనము మనకి నచ్చినట్టు ఏ షేప్స్ అయినా మనము యూజ్ చేసుకోవచ్చు అనమాట. నేనైతే 3 వెరైటీస్ ఆఫ్ షేప్స్ చేస్తున్నానండి. ఒకసారి ఒకటి రౌండ్ చేశాను, ఒకటి పొడువుగా చేశాను, ఇంకొకటి హార్ట్ షేప్ చేశాను అనమాట. చూడండి, ఇలా అన్నీ చేసి పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్న తర్వాత మనము ఒక పెన్నంలో అంతలోపు పాకం రెడీ అయి ఉంటుందండి. చూడండి, మన గులాబ్ జామ్ పాకం ఎలా ఉంటుందో అలాగా మనకి అంతసేపు పెట్టాల్సిన అవసరం ఉండదు. అది పక్కన పెట్టేసి ఒక ప్యాన్లో ఆయిల్ తీసుకొని మనం చేసి పెట్టుకున్న బొంబాయి రవ్వతో అన్నీ చేసుకున్నాం కదండి, అవన్నీ కూడా బాగా ఫ్రై చేయాలి. ఫస్ట్ సిమ్లోనే పెట్టుకొని చేసుకోండి, ఎందుకంటే సిమ్లోనే పెట్టుకొని ఫ్రై చేయాలి, లేకపోతే లోపల వేగమన్నమాట. చూడండి, అవి బాగా కలర్ వచ్చేంత వరకు చేసుకోవాలి. నేను హార్ట్ షేప్ది కూడా వేస్తున్నానండి. అది కూడా బాగా కలర్ వచ్చిన తర్వాత అన్నీ పక్కన పెట్టేసి ఇవన్నీ తీసుకొని ఇవన్నీ కొద్దిగా చల్లారిన తర్వాత మనం పక్కన పెట్టుకున్నాం కదండి పాకంలో, ఆ పాకంలో వేసేయాలన్నమాట.
ఇది హార్ట్ షేప్ కూడా బాగా కలర్ వచ్చేంత వరకు, మనకి అన్ని కలర్ వచ్చేంత వరకు అన్నీ అయిపోయిన తర్వాత ఇవన్నీ తీసుకొని పాకంలో వేసేసేయాలి. చూడండి, పాకంలో వేసిన తర్వాత ఒక 1 అవర్ తర్వాత తీసి చూస్తే చాలా చాలా బాగుంటుందన్నమాట. చూడండి ఒక్కసారి ఎంత జ్యూసీగా ఉన్నాయో. మనము జస్ట్ ప్రెస్ చేసి చూస్తే కూడా లోపలంతా జ్యూసీ యాడ్ అయ్యి చాలా జస్ట్ అలా అంటేనే నోట్లో కరిగిపోతుందన్నమాట. ఇది చూడండి ఒక్కసారి నోట్లోనే కరిగిపోతాయి అన్నమాట. అంత బాగుంటుంది, గులాబ్ జామ్ టేస్టే వస్తుందండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye bye. చూడండి ఎన్ని షేప్స్. Bye bye.